నా బాబు రా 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 రా. నీకేం కాలేదు కదా?
నేను బానే ఉన్నాలే.
నువ్వు ఊరుకో.
అదిగో.
ఊళ్ళో వాళ్ళ కళ్ళన్నీ నా మనవడి మీదే. అరే అబ్బి, అలాగే నించో. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, టీవీ దిష్టి, టీవీ చూసిన వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి, అందరి దిష్టి పోవాలి. దీని మీద ఉమ్మరా, ఉమ్మరా.
ఏంటి ఇదంతలే?
వెళ్ళు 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 వెళ్ళు. చూసావరా నా మనవడు ఎంత ఘనకార్యం చేశాడో? నేను ఎప్పుడో చెప్పాను కదరా, నా మనవడే మన వంశం పేరు నిలబెడతాడని. ఇప్పుడైనా నవ్వరా?
పరీక్షలో పాస్ అవ్వమని చెప్పు, అప్పుడు బాగా నవ్వుతాలే.
ఏ నిమిషానికి ఏమి
మాస్టరు, మాస్టరు నమస్కారం మాస్టరు. మాస్టరు, ఈ రోజు నా పుట్టినరోజు, నన్ను ఆశీర్వదించాలి మాస్టరు.
అరే ఏంట్రా లేరా నీకు మరి?
మాస్టరు, అదేంటి మాస్టరు, నేను కొత్తగా పడిపోయారు?
అదే నాకు నేను స్వయంగా సైకిల్ కింద పడితే ఎట్లా ఉంటుందో చూద్దాం అనిపించిందిరా, అందుకే పడ్డాను. అమ్మో, అరే కాదు కానీ రోజు నువ్వు సైకిల్ మీద రావడం, నన్ను చూసి చేతులెత్తి దండం పెట్టడం, సైకిల్ నా మీద పడ్డం, ఇదేం బాగలేదు. కానీ రేపు ఒక లారీ వేసుకుందారా, నన్ను చూసి రెండు చేతులు పెట్టి దండం పెట్టి నమస్కారం సారను, లారీ నా మీద నుంచి వెళ్ళిపోతుంది, తేడా వదిలిపోతుంది.
అలాగే సార్.
సుమలేచిన వయస్సు పట్టే జారిన మనసు, కాకలు తీరిన దురుసు, కోటుకు వచ్చిన సొగసు, తాగాలి ముసిరి నా పలుపు మనసు మరిగే, కోరికలే కొసరి నీ కౌగిలిగింత అడిగే.
పెదవులపై లిఖించి మది మన్మథ మంత్రం చదివే.